సెప్టెంబర్ ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మిధునరాశి వారికి కోరుకున్న జీవితం వీరి సొంతం కాబోతూ ఉంది. ఆ శివయ్య మీకు తోడుగా మీ చుట్టూ తిరుగుతున్నాడు. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా ఈ మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం సొంతం కాబోతూ ఉంది, ఆ శివయ్య దయతో వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్న విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ కొత్త ఏడాదిలో ఈ రాశి నుండి గురుడు శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు కూడా బలమైన స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అనేవి వస్తాయి. రాహుకేతువులు కూడా మంచి స్థానాల్లో ఉండడం చేత కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. ఆర్థిక విషయాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి తగిన సమయాన్ని కేటాయించాలి. అప్పుడే మీరు స్థిరమైన ఆదాయ ప్రవాహాన్ని కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు ఆదా చేయడం కూడా ముఖ్యం. ఈ సమయంలో అనవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండడం కూడా మనకి చాలా ముఖ్యమండి. ఈ ఏడాది రాజపూజ్యం వీరికి మూడు, అవమానం ఆరుగా ఉంటాయి. అయితే మీ కుటుంబ సంబంధాల్లో మెరుగుదల అనేది కూడా ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి వీరికి ఏదైనా సరే కావాలి అని అనుకున్నట్లయితే కనుక ఊహించిన ఫలితాలు రాబట్టడానికి అధికంగా మీరు శ్రమ పడాలి. ఎవరితోనూ వాగ్వాదాలు చేయవద్దు. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. వివాదాలకు దూరంగా ఉండాలి. గోసేవ చేస్తే మేలు జరుగుతుంది. శుభకాలం కనిపిస్తుంది. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. తోటి వారి వలన మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరే చేసే పనులు విజయవంతం అవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపైన విజయం సాధిస్తారు. ధనయోగం ఉంటుంది. ప్రయాణాలు సఫలమవుతాయి. హనుమత్ ఆరాధన మీకు ఎంతగానో శక్తిని కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితేనే కనిపించడం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారికి మృగశిర నక్షత్రపు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రములు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారి చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించిన యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు చిన్న వయసు చిన్న వయసు వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఎవరిని కూడా నొప్పించకుండా తమ తమ పనులు వీరు చేసుకుంటూ ఉంటారు. చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. అలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి కనిపిస్తుంది. అల్ప సంతోషి అని కూడా వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే మాత్రం కూడా వీరికి ఉంటుందండి. చంచల స్వభావం ఉంటుంది. కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా ఉన్నాయి. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వారి యొక్క వ్యాపారానికి చూసినట్లయితే కనుక వృత్తి మార్పిడులు, ద వ్యాపారములు వీరు మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడుచు వ్యవహారంలో చ చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలు శాఖలు, ముద్రణాలయంలో టైప్స్ టైపు షార్ట్ హ్యాండ్ కావ్య రచన, దళారీ వ్యాపారం, గ్రంథ రచన చేట, అనువాదం చేట, పత్రికల్లో రచనలు చేట అందు వీరు చాలా నేర్పరులు. సెక్రటరీ, రాయబారం, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చాలా చక్కగా రాణిస్తారు. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము కనిపిస్తుంది. దీనికి తక్కువ ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాల్లో వీరు ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యము కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయం సమర్పించుట జరగాలి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వెన్నుతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందు చక్కటి నైపుణ్యం కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా కూడా వీరికి సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అయితే మాత్రం ఉంటుందండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితం అత్యంత అనుకూలత అనేది ఉంటుంది. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశి వారు ఈ ఏడాది శ్రీహరిని పూజించి ఉండాల్సి ఉంటుంది. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గురువారం రోజున అరటి పండ్లు, లడ్డు, శనగపప్పు వంటి వాటిని దానం చేయాలి. బుధవారం రోజున వినాయకుడి ఆలయంలో దుర్వా సమర్పించాలి. పది ముఖాలు గల రుద్రాక్షం ధరించడం వల్ల ప్రతికూల శక్తుల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. బుధవారం రోజున పచ్చని ధరించి విష్ణు పూజ చేసి అనంతరం ఏకాదశి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించాలి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి జీవితంలో గ్రహస్థితి ఏ విధంగా ఉంది, వీరిని ఏ విధంగా బాధలు పెడుతుందో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశి వారిలోని అవివాహితులకు కొత్త ఏడాది వివాహం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు చూసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు కలగవచ్చు. ఈ కాలంలో మీ యొక్క వివాహ ప్రణాళికలో కొన్ని అడ్డంకులు రావచ్చు. ఈ సమయంలో మీరు మీ పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యుల అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి విద్యారంగంలో అనేక విజయాలు అనేవి సాధిస్తారు. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపైన ఫోకస్ పెట్టి లక్ష్యాలను సాధించే అవకాశం అయితే ఉంటుంది. మీ పరిశోధన, విశ్లేషణ కోసం మరింత నిమగ్నం అవుతారు. దీంతో మీకు ప్రయోజనాలు చేకూరుతుంటాయి. ఈ కాలంలో వంశ వీరు విదేశీ వి విద్యా ప్రయత్నాలు వీరు విజయాన్ని సాధిస్తారు. దీంతో మీ యొక్క నైపుణ్యాలు మరింతగా పెరిగే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఏడాదికి ఈ రాశి వారికి మీ కుటుంబ సంబంధాలు మెరుగుదల అనేది కనిపిస్తుంది. మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరగవచ్చు. మీ కుటుంబంలో సభ్యులు కూడా వచ్చి చేరవచ్చు. కొత్త ఏడాదిలో మీకు కుటుంబం నుండి మానసిక, నైతిక మద్దతు కూడా లభించే అవకాశాలు అయితే ఉంటాయి. మీ కుటుంబ జీవితంలో సామరస్యం కూడా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సందర్భాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి మీకు అవకాశాలు అనేవి కలుగుతాయి. ఇది మీ యొక్క బంధాన్ని కూడా మెలుగు మెరుగుపరు పరుస్తుంది. మీ కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.